Koinophobia, fear of living an ordinary life అనమాట. ఇది మధ్యకాలంలో చాలామంది ఎక్కువ మంది డబ్బు గురించి కావచ్చు, స్టేటస్ గురించి కావచ్చు, లైఫ్ గురించి కావచ్చు, ఒక వయసు వచ్చిన తర్వాత మిడ్ లైఫ్కి వచ్చేటప్పటికి ఈ కోయినోఫోబియాకి చాలామంది గురవుతున్నారండి. మధ్య ఒక సాధారణమైన జీవితం బతకవలసి వస్తుందేమో, సంపాదన సరిగ్గా లేదేమో, సరిగ్గా ఆస్తులు సమకూర్చుకోవడం లేదేమో, పొదుపు చేయడం లేదేమో, సరైన స్థాయికి నేను వెళ్ళలేకపోతున్నానేమో. మిడ్ లైఫ్ వచ్చేటప్పటికి ఒక పిల్లలకి ఎదగాలని కోరికతో ఉంటారు, ఎదిగేస్తారు, ఎదగడానికి ప్రయత్నిస్తుంటారు, పెద్దవాళ్ళు అయ్యేటప్పుడు రిటైర్ అవుతారు. చిన్నప్పుడు ఎదగాలి, కెరీర్ బాగుండాలి, మంచి కోర్సులు చేయాలి, మంచి ఉద్యోగం సంపాదించాలంటే కొన్నాళ్ళ తర్వాత మధ్య వయస్కులు అయ్యేటప్పటికి వెనక్కి తిరిగి చూసుకుంటారు. అబో టర్న్ పీచే మోడ్, ఏంటి జీవితం, నాకంటే వాడు బాగున్నాడు, నాకంటే వీడు బాగున్నాడు, పలానా సుబ్బారావు నాకంటే బాగున్నాడు, సురేష్ గారు రేసుగుర్రంలో పోతున్నాడు, లక్ష్మి లక్ష్మీదేవి వరపుత్రిలా ఉంది, నేను అలా ఉండిపోయానేంటి, నా జీవితం ఆర్డినరీగా ఉండిపోతుందా, వాడికి ఫ్లాట్లు ఉన్నాయి, బంగారం ఉంది, మంచి కారు ఉంది, మంచి కుటుంబం ఉంది, వాళ్ళ పిల్లలు బాగానే చదువుకుంటున్నారు, నేను అలా ఉండిపోయానేంటి, నేను ఎలా ఉండిపోవడానికి ఆ దరిద్రకొట్టు జీవితం గడుపుతానా, ఆర్డినరీ జీవితం గడిపేస్తానా, ఏమో అసలే బాగాలేనా, అందంగా లేనా, నాకేదో తేడా ఉంది. ఇలాగా ఈ Koinophobia గురైన ఏంటంటే లైఫ్ సామాన్యమైన జీవితం గడపడానికి, మీడియోకర్ లైఫ్ అంటాం కదా, మధ్యతరగతి లైఫ్ బతకడానికి పెద్దగా ఇష్టపడరండి, భయపడిపోతుంటారు. ఒక గొప్ప బతుకు బతకాలి, గొప్ప లైఫ్ కావాలి, గొప్ప స్థాయికి రావాలనే కలలు కానీ అవి నెరవేర్చుకోవడంలో ఫెయిల్ అయిన వాళ్ళు అందరూ కూడా ఒక లైఫ్ వచ్చేటప్పటికి ఏంటంటే వెనక్కి తిరిగి చూసుకోవడం మొదలు పెడుతుంటారు. గతం ఆస్తిలా కనిపిస్తుంది, వర్తమాన ఆస్తిలాగా ఫీల్ అవ్వాలి, భవిష్యత్తు బంగారంలా ఫీల్ అవ్వాలని చాలాసార్లు చెప్పాను అనేది. వీళ్ళ దృష్టిలో అంతా అగమ్యంగా అగగోచర్లో ఉండి ఎక్కువ టెన్షన్ పడిపోయి, Anxiety పడిపోయి రకరకాల చిట్కా వైద్యాలు, చిట్కా అంటే డబ్బు సంపాదించడానికి మనీ మేకింగ్ స్కిల్స్, లాటరీలు, shares, tips, share market tips, లేదంటే ఆన్లైన్ బెట్టింగ్లు, ఆన్లైన్ గేములకి కూడా కొంతమంది ఇటువంటి Koinophobia అనే వాళ్ళు గురవుతుంటారు. ఏదో విధంగా డబ్బు సంపాదించాలి, సామాన్య జీవితం బతకను, అందరిలాగా సామాన్యంగా ఉండను, అందరిలాగా మధ్యతరగతి కుటుంబంలో ఉండను, నేను గొప్ప అవ్వాలి, అవ్వలేకపోతున్నాను, అలా ఉండడం అంటే భయపడతారు. ఆర్డినరీ లైఫ్ బతకడం అంటేనే వీళ్ళకి భయం. అంచేత ఏదో విధంగా అడ్డదారులు దొక్కని సరే డబ్బు సంపాదించాలి అనేవాళ్ళు కొంతమంది ఈ ఈ ఈ Phobia ఉన్న వాళ్ళే ఉంటారు.
నిజానికి వాళ్ళు ఏం డబ్బు సంపాదించలేరండి, ఇరుక్కుపోతారు, అప్పుల్లో ఇరుక్కుపోతారు, ఆస్తులు పోగొట్టేసుకుంటారు. నా పేషెంట్లు ఎంతోమంది ఈ షేర్లు గీర్లు ఎఫ్ అండ్ వాళ్ళు చేసి ఆ ఉన్న ఆస్తులు పోగొట్టేసుకున్నారు. నేను ఇంకా ట్రీట్మెంట్ ఇవ్వలేదు. కొంతమందికి అయితే ఆ టీ ఆ డిప్రెషన్లో ఉన్న వాళ్ళు బయటికి తీసుకొచ్చాం. ఆస్తులు పోగొట్టుకుంటారు, ఆస్తులు తనఖా పెట్టేస్తుంటారు, పొలాలు అమ్మేస్తుంటారండి, ఈ కష్టపడి సంపాదించిన ఇల్లు అమ్మేస్తుంటారు. వాడి దగ్గర ఐదు రూపాయలు పది రూపాయలు వడ్డీ తీసుకుంటారు. ఈ వడ్డీ తీర్చుకుని ఇంకొకటి వడ్డీ తీసుకుంటారు, వాడు తీసుకొచ్చి ఇంకొకటి పెడతారు. భయం, ఆర్డినరీ లైఫ్ భయం అన్న వాళ్ళు సంపాదించి పైకి రావడం తప్పులేదు. కానీ ఇటువంటి టిప్స్లోకి, గేమ్స్లోకి, డిజిటల్ ఎడిక్షన్లోకి, షేర్లు టిప్పుల్లోకి ఎఫ్ అండ్ వాళ్ళు చేసి ఉన్నది పోగొట్టకుండా అప్పుడు పాలవుతారు. ఆర్డినరీ లైఫ్ కాదండి, దరిద్రగొట్టు లైఫ్ వాళ్ళకి వస్తుంది. అంచేత ఏదో ఒకటి బతుకు మనకు ఉంది, దాన్ని డెవలప్ చేసుకుంటే డెవలప్ చేసుకుని ఎంత వీలైతే అంత, ఎంత వీలైతే అంత, వీలైతే అంత, ఈ రోజు కంటే రేపటి కంటే ఎల్లుండి కొంచెం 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 డెవలప్ చేసుకుంటే సంవత్సరం అయితే అందరూ డెవలప్ అయిపోతారండి. వెనక్కి తీసుకుని చూసుకుని బాధపడడం కాదు, వెనక్కి తిరిగి చూస్తే మీరు ఎంత డెవలప్ అయ్యారో అది ఆలోచించండి. వెనక్కి తిరిగి చూసిన అయ్యో నేను వాడు గొప్పోడు, వీడు గొప్పోడు, వాడు బాగున్నాడు, వీడు వాడితో ఎందుకంటే కంపేర్ చేసుకుంటారు. మీ అమ్మ నాన్నలతో కంపేర్ చేస్తే డెఫినెట్గా మీరు మంచి స్థాయిలోనే ఉండి ఉంటారు. మీ తాతలతో కంపేర్ చేస్తే మీరు మంచి స్థాయిలోనే ఉండి ఉంటారు. కంపారిజన్ మీతో మీరు చేసుకోండి, పక్కింటోడితోటి ఎదురింటోడితోటి కాదు. ఆటోమేటిక్గా మీరు సక్సెస్ అవుతారండి, గొప్ప వాళ్ళు అవుతారు. సో ఈ భయాల నుంచి బయటపడడానికి కొంచెం జ్ఞానం కావాలి, కొంత దాని నుంచి బయటపడడానికి టెక్నిక్స్ కావాలి. మీరు అందరూ ఆ స్థితి నుంచి బయటపడాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా డాక్టర్ KRANTIKAR నమస్తే.